బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో లోక్సభ నియోజకవర్గాల విషయంలో ఎవరెవరు బరిలో దిగబోతున్నారు, ఆ విషయంలో స్పష్టత వచ్చిందా? ప్రధానంగా అధికార పార్టీగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు సంబంధించి ఇరవై నాలుగు చోట్ల ఇప్పటికే అభ్యర్థుల్ని ప్రకటించేసింది. ఈ ఇరవై ఐదు చోట్ల అభ్యర్థుల ప్రకటన పూర్తయినటువంటి నేపథ్యంలో మనం తెలుగుదేశం పార్టీ అలానే Janasena బీజేపీ కూటమి పరిస్థితి ఏంటి అనే అంశాన్ని విశ్లేషిస్తే కనుక తెలుగుదేశం పార్టీకి సంబంధించి కూడా పదమూడు నియోజకవర్గాల విషయంలో అభ్యర్థుల ప్రకటన చేసింది. ఈ ప్రకటనతో ఎవరెవరు ప్రత్యర్థులు, ఎవరు ఎవరికి ప్రత్యర్థులు అనేటువంటి విషయంలో దాదాపు డెబ్బై ఐదు శాతం నియోజకవర్గాల్లో ఒక స్పష్టత వచ్చేసినటువంటి పరిస్థితి. సో ఈ నియోజకవర్గాల్లో ఎవరు ఎవరికి ప్రత్యర్థులుగా మిగులుతున్నారు, తెలుగుదేశం పార్టీ అనౌన్స్ చేసినటువంటి ఆ అభ్యర్థుల జాబితాను కూడా ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. తెలుగుదేశం పార్టీ ఒక లిస్ట్ రిలీజ్ చేసింది. మొత్తంగా పదమూడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల ప్రకటన చేసేసింది. ఆ పార్టీ లోక్సభ స్థానాల్లో బరిలో బరిలో ఎవరెవరు నిలుస్తారనేటువంటి శ్రీకాకుళంలో సిట్టింగ్ ఎమ్మెల్యే కింజరపు రామ్మోహన్ నాయుడు బరిలో దిగుతున్నారు. అలానే విశాఖపట్నం నుంచి గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన మళ్ళీ తెలుగుదేశం పార్టీ నాయకుడిగా, ఎందుకంటే తెలుగుదేశం ఫ్యామిలీ మెంబర్ కాబట్టి ముందు మాతుకుమిల్లి భరత్ బరిలో దిగుతారు. ఇక అమలాపురం నుంచి గంటి ఫ్యామిలీ నుంచి, గంటి జిఎంసి బాలయోగి ఫ్యామిలీ నుంచి గంటి హరీష్ మాధుర్ లాస్ట్ ఎలక్షన్స్లో పోటీ చేసి టఫ్ ఫైట్ ఇచ్చారు, బట్ ఓటమి పాలైనటువంటి పరిస్థితి. ఇక ఏలూరు నియోజకవర్గం నుంచి పుట్ట మహేష్ యాదవ్ అనూహ్యంగా ఆయన బరిలో దిగుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే అవతల ప్రత్యర్థి పార్టీ పెట్టినటువంటి అభ్యర్థి బీసీ కేటగిరీ కావడంతో ఇక్కడ నిర్ణయం తీసుకుని, ఇక విజయవాడ లోక్సభ స్థానం సిట్టింగ్ స్థానం అది కేశినేని నాని ఆయన పక్కన పెట్టి కేశినేని చిన్నిని బరిలో నిలుస్తున్నారు. నాని అటు వైఎస్ఆర్సీపీ నుంచి బరిలో నిలుస్తున్నటువంటి పరిస్థితి. గుంటూరు నుంచి పెమనా పెమ్మసాని చంద్రశేఖర్కి సంబంధించినటువంటి అభ్యర్థిత్వాన్ని ముందే ఖరారు చేశారు. ప్రచారంలో కూడా ఆయన దూసుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఇక నరసరావుపేట నుంచి సిట్టింగ్ ఎంపీ లావు కృష్ణదేవరాయలకి దక్కింది అవకాశం. బాపట్ల నుంచి ఎవరు ఊహించని విధంగా తెలంగాణకు చెందినటువంటి ఐపీఎస్ అధికారి టి కృష్ణప్రసాద్ ఛాన్స్ కొట్టేశారు. ఇక్కడ నుంచి ఎంపీ అభ్యర్థిగా బరిలో దిగడం. అలానే సిట్టింగ్ ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి ఈ విషయంలో కొంత అసంతృప్తికి గురి కావడం, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఇక నెల్లూరు నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాజ్యసభ సభ్యుడు, వైసీపీ నుంచి వచ్చినటువంటి నాయకుడు, వెంటనే ఆయనకు కూడా టికెట్ కేటాయించారు. చిత్తూరు నుంచి దగ్గుమళ్ళ ప్రసాదరావుకి టికెట్ కేటాయించారు. ఇక కర్నూలు నుంచి బస్తిపాటి నాగరాజు, పంచలింగాల నాగరాజు అంటారు, ఆయనకి అవకాశం ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. ఇక నంద్యాల నుంచి బైరెడ్డి శబరి, హిందూపూర్ నుంచి బీకే పార్థసారథి. వాస్తవానికి ఇందులో హిందూపూర్ సీటు బీజేపీ అడుగుతుంది అనేటువంటి చర్చ నడిచింది. అలానే అమలాపురం సీటు పైన కూడా ఒక డిస్కషన్ నడిచింది బీజేపీ వైపు నుంచి. విశాఖపట్నం సీటు పైన కూడా బీజేపీ మాకు కావాలనేటువంటి డిమాండ్ పెట్టింది అనేటువంటి చర్చ అనేది. అయితే మిత్రపక్షాలకి ఇచ్చేటువంటి సీట్లలో భాగంగా ఒక కేటాయింపు చేసింది తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే అన్ని సీట్లు బదలాయించుకుంటూ పోతే తెలుగుదేశం పార్టీ ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది కాబట్టి ఉమ్మడి విశాఖ జిల్లాలో ఉన్నటువంటి రెండు సీట్లు ఒకటి అనకాపల్లి వదిలేసి విశాఖపట్నంలో ఈసారి తెలుగుదేశం బరిలోకి దిగుతున్నట్టుగా సంకేతాలు ఇచ్చింది. సో ఒకసారి ప్రత్యర్థులు ఎవరు, ఏ పార్టీ అభ్యర్థి ఎవరు అనేటువంటి విషయాన్ని కూడా మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే దాదాపు పదమూడు ఈ పదమూడు నియోజకవర్గాల్లో ఒక స్పష్టత వచ్చేసినటువంటి పరిస్థితి మనకి కనిపిస్తుంది కాబట్టి ఇది చూస్తే శ్రీకాకుళం నియోజకవర్గానికి సంబంధించినటువంటి మ్యాప్ ఇది. దీనిలో పేరాడ తిలక్ వైఎస్ఆర్సీపీ నుంచి బరిలో నిలుస్తున్నారు. పేరాడ తిలక్కి పోటీగా కింజరాపు ఎర్రన్నాయుడు కొడుకు మో రామ్మోహన్ నాయుడు ఇక్కడ బరిలో దిగుతున్నారు. ఆల్రెడీ ఆయన సిట్టింగ్ ఎంపీ కాబట్టి ఈసారి ఓటు ఎవరికి దక్కుతుంది అనేటువంటి విషయంలో ఆసక్తికరమైనటువంటి చర్చ నడుస్తుంది. రైట్, బొత్స ఝాన్సీ వైఎస్ఆర్సీపీ నుంచి బరిలో దిగుతున్నారు. ఇక ఆమెకు ప్రత్యర్థిగా మాత్కుమిల్లి భరత్ని డిసైడ్ చేసింది Telugu Desam party. Already last time ఎలక్షన్స్లో పోటీ చేశారు, కాకపోతే ఓటమి పాలైనటువంటి పరిస్థితి. ఇక మరొక నియోజకవర్గం మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. అమలాపురం నియోజకవర్గంలో కూడా పిక్చర్ క్లారిటీ అయిపోయింది. ఇక్కడ పోటీ పడేది రాపాక వరప్రసాద్ వర్సెస్ గంటి హరీష్, వీళ్ళిద్దరి మధ్య కూడా పోటీ ఉండేటువంటి క్లారిటీ రెండు పార్టీలు ఇచ్చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక మరొక నియోజకవర్గం ఏలూరు నియోజకవర్గం పరిధిలో చూస్తే కనుక కారుమూరు సునీల్ కుమార్ యాదవ్, కారుమూరు నాగేశ్వరరావు మంత్రి ఎమ్మె ఆయన కుమారుడు బరిలోకి దిగుతున్నారు. ఆ పిక్చర్ ఇక్కడ క్లారిటీ వచ్చింది. ఆయనకు ప్రత్యర్థిగా పుట్ట మహేష్ యాదవ్ని రంగంలోకి దింపింది తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే మహేష్ యాదవ్ కూడా బీసీ వర్గం, ఇద్దరు కూడా యాదవ్ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు. అటువైపు నుంచి చూస్తే కనుక మహేష్ యాదవ్కి ఇంకా కొన్ని అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి, బంధుత్వాల పరంగా యనమల రామకృష్ణుడు వెళ్తూ ఉన్నటువంటి సంబంధాలు. ఇక విజయవాడ సీటు విషయంలో కూడా ఒక స్పష్టత వచ్చింది. ఇక్కడ కేశినేని నాని సిట్టింగ్ ఎంపీ, తెలుగుదేశం పార్టీ నుంచి గత ఎన్నికల్లో గెలిచినటువంటి వ్యక్తి. ఈసారి ఆయనకు ప్రత్యర్థిగా ఆయన సొంత తమ్ముడు కేశినేని చిన్ని కే కేశినేని శివనాథ్ ఆయన బరిలోకి నిలుస్తున్నారు. ఆల్రెడీ వీళ్ళిద్దరి మధ్య కుటుంబ తగాదాలకు సంబంధించినటువంటి చర్చ గత కొంతకాలంగా నడిచింది. ఫైనల్గా సీటు చిన్నిని తెలుగుదేశం పార్టీ సీటు చిన్నిని వరించినటువంటి పరిస్థితి, ఆయన పార్టీ మారినటువంటి. గుంటూరు లోక్సభ స్థానానికి సంబంధించి కిలారు వెంకటరోశయ్య పొన్నూరు ఎమ్మెల్యే, ఆయనకి వైఎస్ఆర్సీపీ అవకాశం ఇచ్చింది ఎంపీగా పోటీ చేయడానికి. అటు పెమ్మసాని చంద్రశేఖర్ని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా డిసైడ్ చేసింది. సో ఇద్దరు ప్రత్యర్థులు కూడా క్లారిటీ వచ్చేసింది. ఇక నరసరావుపేట నుంచి చూస్తే కనుక నిన్నటి వరకు మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి అనిల్ కుమార్ యాదవ్కి ఇక్కడ సీటు దక్కింది నరసరావుపేట నుంచి లోక్సభ బరిలో దిగడానికి. అలానే ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి లావు కృష్ణదేవరాయలకి ఈసారి తెలుగుదేశం పార్టీలోకి ఆయన మారినటువంటి నేపథ్యంలో రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల దృష్ట్యా కూడా ఈసారి ఆయన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నాడు. పార్టీ మారి తెలుగుదేశం వర్సెస్ వైసీపీలో ఇక్కడ నరసరావుపేట బరి కూడా క్లారిటీ వచ్చేసినట్టుగానే మనం చూడాల్సి ఉంటుంది. ఇక నంద్యాల నియోజకవర్గ పరిస్థితి చూద్దాం. నంద్యాల లోక్సభ స్థానానికి సంబంధించి పోచే బ్రహ్మానందరెడ్డికి వైఎస్ఆర్సీపీ సీటు కేటాయించింది. అటు బైరెడ్డి శబరికి తెలుగుదేశం పార్టీ టికెట్ కేటాయించింది. వీళ్ళిద్దరు పోటీ ఏ విధంగా ఉంటుంది నంద్యాల నియోజకవర్గానికి సంబంధించి? బైరెడ్డి ఫ్యామిలీ కూడా అక్కడ మంచి పట్టున్నటువంటి ఫ్యామిలీ. ఈ నేపథ్యంలో ఆమెని బరిలోకి దింపేటువంటి ప్రయత్నం చేశారు. ఇక బాపట్ల నియోజకవర్గానికి సంబంధించి సిట్టింగ్ ఎంపీ నందిగం సురేష్ ఉన్నారు. ఆయన పైన తెన్నేటి కృష్ణప్రసాద్ తెలుగుదేశం పార్టీ నుంచి, ఇది ఎస్సీ రిజర్వ్డ్ స్థానం, వాళ్ళిద్దరి మధ్య కూడా పోటీ రసవత్తరంగా ఉండే అవకాశం ఉందనేటువంటి చర్చ నడుస్తుంది. నాలుగు లోకల వివాదం కూడా రాజుకుంది. కాబట్టి ఏ విధంగా ఉంటుంది ఎన్నికల క్యాంపెయిన్, క్యాన్వాసింగ్, దాని మీద ఆధారపడే ఈ పోటీ డిసైడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక నెల్లూరుకి సంబంధించి వేణుంబాక విజయసాయిరెడ్డి, ఇప్పటివరకు డైరెక్ట్ ఎలక్షన్స్లో లేనటువంటి విజయసాయిరెడ్డికి వైఎస్ఆర్సీపీ అవకాశం ఇచ్చింది. మొన్నటి వరకు రాజ్యసభ సభ్యుడిగా సేమ్ ఇద్దరు కొలీగ్స్ రాజ్యసభలో, ఈయన రాజ్యసభ సభ నాయకుడు వైఎస్ఆర్సీపీకి, ఆయనేమో మెంబరు. సో వీళ్ళిద్దరూ ఒకరితో ఒకరు తలపడేటువంటి పరిస్థితి ఇప్పుడు ఏర్పడుతుంది. నెల్లూరులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి బరిలోకి దిగుతున్నారు. వీళ్ళిద్దరి మధ్య పోటీ ఏ విధంగా ఉంటుందో చూడాలి. ఇక చిత్తూరు నియోజకవర్గానికి సంబంధించి చూస్తే ప్రస్తుతం ఎమ్మెల్యే రెడ్డప్పని ఎంపీ స్థానానికి ప్రమోట్ చేసినటువంటి పరిస్థితి ఉంది వైఎస్ఆర్సీపీలో. అక్కడ దగ్గుమళ్ళ ప్రసాదరావుకి తెలుగుదేశం పార్టీ అవకాశం ఇచ్చింది. వీరిద్దరు వీరిద్దరి మధ్య కూడా పోటీ పైన ఆసక్తి నెలకొని ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక కర్నూలు నియోజకవర్గం పరిస్థితి చూస్తే కనుక బివై రామయ్య అనేక మలుపుల తర్వాత రామయ్యకి టికెట్ దక్కింది. గుమ్మనూరు జయరామన్ ముందు అనుకున్నారు, తర్వాత ఆయన అనాసక్తి చూపించినటువంటి నేపథ్యంలో ఈయనని బరిలోకి దింపారు, కర్నూలు నగరం మేయర్గా చేశారు. ఇప్పుడు బస్తిపాటి నాగరాజుని తెలుగుదేశం పార్టీ అక్కడ బరిలోకి దింపుతుంది. ఇది మొత్తం పదమూడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఒక క్లియర్ పిక్చర్ ఇచ్చారు దాదాపుగా. ఇటు చూస్తే హిందూపురం నియోజకవర్గంలో జలదర్శి శాంతకి వైఎస్ఆర్సీపీ ఈసారి ఎంపీగా అవకాశం ఇచ్చింది. బీకే పార్థసారథి గతంలో ఎంపీగా చేశారు, అలానే ఆయన ఎమ్మెల్యేగా చేశారు, మంత్రిగా కూడా చేసినటువంటి అనుభవం ఉంది. పార్థసారథికి ఈసారి అవకాశం ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. ఇది మొత్తం పదమూడు నియోజకవర్గాలకు సంబంధించి చూస్తే కనుక పోటాపోటీ సీన్ సినారియో ఇది రెండు పార్టీలకు మధ్య సంబంధించి ఇంకా క్లారిటీ రావాల్సినటువంటి నియోజకవర్గాలు. అంటే ఈ పదమూడు సీట్లు క్లారిటీ వచ్చేసిన తర్వాత తెలుగుదేశం పార్టీ పదమూడు సీట్లకి ఇప్పుడు ఆల్రెడీ అభ్యర్థులను ప్రకటించేసింది కాబట్టి మరొక నాలుగు స్థానాలకు తెలుగుదేశం పార్టీ ప్రకటించే అవకాశం ఉంది. మొత్తం కలిపి పదిహేడు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ బరిలో దిగబోతుంది. వైఎస్ఆర్సీపీ మొత్తం ఇరవై ఐదు స్థానాలకి కూడా వైఎస్ఆర్సీపీ టికెట్లు అనౌన్స్ చేసినటువంటి అభ్యర్థులు అనౌన్స్ చేసింది. అంటే ఇరవై నాలుగు స్థానాలకి అనౌన్స్ చేసింది, ఒకే ఒకటి అనకాపల్లి నియోజకవర్గానికి అభ్యర్థిని అనౌన్స్ చేయాల్సినటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఉంది. ఇక వైసీపీ బీ Janasena పార్టీకి సంబంధించి రెండు సీట్లు బరిలో దిగుతున్నారు. ఆల్రెడీ ఆ రెండు సీట్ల అనౌన్స్మెంట్ కూడా అయిపోయినటువంటి పరిస్థితి. కాకినాడ, మచిలీపట్నంకి సంబంధించి అభ్యర్థుల ప్రకటన. సో అక్కడ కూడా అభ్యర్థులు ప్రత్యర్థులు అంతా కూడా ఒక క్లియర్ పిక్చర్ వచ్చేసిందని మనం అనుకోవచ్చు. ఇక మరొక ఆరు స్థానాలకు సంబంధించి బీజేపీ అభ్యర్థులను డిసైడ్ చేయాలి. ఇక్కడే ఒక పెద్ద చిక్కుముడి ఏర్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. బీజేపీ పోటీ చేయబోయేటువంటి ఆరు నియోజకవర్గాలు ఏంటి అనేటువంటి అంశం పైన విస్తృతమైనటువంటి చర్చ జరుగుతుంది. ఒకసారి దాన్ని కూడా పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. బీజేపీ పోటీ చేయబోయేటువంటి ఆరు నియోజకవర్గాలపైన ఒక అంటే ప్రైమరీగా ప్రాథమిక దశలో ఒక క్లారిటీ వచ్చింది. ఈ సీట్లు అరకు, విజయనగరం, అనకాపల్లి, రాజమండ్రి, నర్సాపురం, తిరుపతి ఈ ఆరు సీట్లలోనూ పోటీ చేసే అవకాశం ఉందనేటువంటి చర్చ నడిచింది. అయితే అంతర్గతంగా వస్తున్నటువంటి సమాచారాన్ని బట్టి చూస్తే విజయనగరం సీట్ని తెలుగుదేశానికి కేటాయించాలని బీజేపీ భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. తెలుగుదేశానికి ఈ సీటు కేటాయించి రాజంపేట సీటుని బీజేపీ తన కోటాలోకి తీసుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. అంటే రాజంపేట ఎంపీ సీ ఎంపీ సీటు పరిధిలో ప్రస్తుతం కిరణ్ కుమార్ రెడ్డి అక్కడ బరిలో దిగాలని ఆసక్తితో ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఈ ఆరు సీట్లలో ఈ సీటు ఒకటి మార్పు జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ జాబితా పెండింగ్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఫైనల్ డిస్కషన్స్ అయిన తర్వాత ఈ నియోజకవర్గాలపైన ఒక క్లియర్ ప్రకటనని తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ కలిసి చేసేటువంటి అవకాశం ఉంది. అలానే అధికారికంగా మిగతా సీట్ల ప్రకటన కూడా ఈ సర్దుబాటులో భాగంగానే చేసేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అంటే దాదాపుగా పదిహేను సీట్లకు సంబంధించి తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి పదమూడు నియోజకవర్గాలు ప్లస్ Janasena ఇచ్చినటువంటి రెండు నియోజకవర్గాలు, పదిహేను సీట్లకు సంబంధించి ప్రత్యర్థులు ఎవరనేటువంటి విషయంలో ఒక క్లారిటీ వచ్చేసింది. ఇక మిగతా పది సీట్లపైన కసరత్తు అతి త్వరలోనే ముగుస్తుందని తెలుగుదేశం పార్టీ అలానే బీజేపీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.